శరీరంలో ప్రాణం ఉన్నంత వరకు శివం, ప్రాణం పోతే శవం. ఇది డైలాగ్లా బాగానే ఉంటుంది. కానీ నిజంగా ప్రాణం పోయిన శవాన్ని తాకాలన్నా కాస్తంత భయంగా ఉంటుంది. ఇది సొంతవారిదైనా కూడా. అంత్యక్రియల్లో భౌతిక దేహానికి స్నానం చేయించడం, నూతన వస్త్రాలను పెట్టడం వంటి పనులను నిర్వహించడం హైందవ సంప్రదాయం. కానీ దీనిని నిర్వహించేందుకు ప్రసిద్ధి చెందిన వర్గం రజకులు.
నా పేరు శ్రీనివాసులండి. అదే వైకుంఠ రథం నడుపుతూ ఇక్కడ జీవనోపాధి గడుపుతూ ఉంటాం. మేము వృత్తిరీత్యా చాకలోళ్ళమండి. ఈ పాడి గడతా చేస్తా ఈ విధానంతో మేము జీవనోపాధి గడుపుతుంటాము. అయితే బయట చెన్నై ఇతర నగరాల్లో అక్కడ కొద్దిగా ఈ బళ్ళుతోటే మోసుకెళ్ళటం దూరం లెంత్ అవటం వల్ల అక్కడంతా ఇదయింది. మన నెల్లూరులో కూడా ఉండాలి కదా. నెల్లూరు కూడా ఒక 15 కిలోమీటర్ల నుంచి 20 కిలోమీటర్లు వ్యాప్తి చెందింది. చుట్టుపక్కల పల్లెల్లో నుంచి కూడా నెల్లూరు టౌన్కి అంతిమ సంస్కారాల కోసం తీసుకొస్తూ ఉంటారు. మనం కూడా పెడదాము చేద్దాము అని బయట నుంచి పిలవనంపించుకోకుండా మేము ఒక 8 మంది 7 మంది ఉన్నారు ప్రజెంటు. 7 మంది కలిసి ఈ రథయాత్ర పెడదామనే ఉద్దేశంతో ఒక 5 సంవత్సరాల క్రితం తీసుకొచ్చామండి. అలా వాటితో వచ్చే ఇన్కమ్తో కొద్ది కొద్దిగా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటా పోయాము. మా జీవనోపాధి కూడా అదే అయింది లాస్ట్కి.
ప్రాణాన్ని వదిలిన శరీరాన్ని తొలగించేందుకు ఏమి చేయాలో తోచని స్థితిలో ఆదుకునేవారు సాధారణంగా ఎవరూ ఉండరు. ఆ సమయంలో ఆదుకునే వాహనాలే వైకుంఠ రథాలు. ఈ వాహనాలను నడిపేవారు పరమాత్మ స్వరూపులుగా ప్రజలకు కనిపిస్తారు. అవసరాన్ని బట్టి సమాచారం ఇవ్వగానే వారు వచ్చి శరీరాలను తొలగిస్తారు.
ఆ నెలలో ఒక 20 నుంచి 25 బాడీలు అనాథ శవాలే తోలుతాము. వాటికి ఎవరు డబ్బులు ఇవ్వరు, చేయరు. ఈ నగరంలో ఉండేటటువంటి పోలీస్ స్టేషన్లో అన్నిటిలో మా యొక్క వెహికల్స్ నెంబర్స్ ఇచ్చాము మేమేను. అంటే మేము కూడా ఒక వ్యయంతో చేద్దాము 10 మందికి పనికొచ్చే విధంగా అని. సత్రాల్లో, రైల్వే స్టేషన్లో, బస్ స్టేషన్లో ఇలా బిగ్గింగ్ చేస్తా అలా ఇలా ఉండేవాళ్ళు చాలామంది చనిపోతూ ఉంటారు. అదిగాక కొన్ని బాడీలు కాలువల్లో పడిపోవటము, రైల్వే ట్రాక్ల మీద ఉండటము, వీటన్నిటిని కూడా మన మున్సిపల్ ఆఫీస్కి పెద్ద హాస్పిటల్కి చేరుస్తారు. వాళ్ళు కూడా ఇంటిమేషన్ ఇస్తారు అనాథ బాడీలు ఉంటే. అవన్నీ కూడా మేమే కలెక్ట్ చేసి తీసుకుపోయి పోలీసు వాళ్ళ సమక్షంలో వాళ్ళు ఏదన్నా నోట్ చేసుకొని ఈ బాడీని ఫ్రీగా తోలమంటే అవన్నీ ఫ్రీగానే చేస్తాం.
అందరూ ఉన్నవారు చనిపోతే అంత్యక్రియల వరకు కుటుంబ సభ్యులు, బంధువులు వస్తారు. కానీ అనాథ శవాల పరిస్థితి ఏంటి? కొందరు సమాచారం ఇస్తారు. కొన్ని శవాలను తప్పనిసరిగా తొలగించాల్సిన అవసరం ఉంటుంది. భౌతిక కాయం దుర్గంధభరితంగా, ఇబ్బందికరంగా ఉన్న శవాన్ని అసహ్యించుకోకుండా తరలించడం వారికే చెల్లింది.
మా బాధలో ఏడుపు అనేది వస్తుంది మాకు కూడా. చిన్నపిల్లకాయలు ఏడ్చేటప్పుడు ఆ స్మెల్కి వాంతులు 2 రోజులు పట్టుద్ది కోలుకునే లోపల. ఆ స్మెల్ ఆ మొక్కల్లోనే ఉంటుంది మాకు. కోవూరులో 3 డేస్ అయింది. బాగా బాడీ ఉబ్బిపోయి గందరగోళంగా మేమే కట్టి అన్నీ మేమే చేసాం. ఆ రోజు అన్నం కూడా సక్రంగా తినలేము అన్నమాట. 2 డేస్ పట్టుద్ది మళ్ళీ కోలుకునే లోపల. అయినా మేము దాన్ని ఏమి ఇది చేయలేదు.
ఆ నీటిలో పడిన బాడీల్ని బయటికి తేవాలంటే ఆ చుట్టుపక్కల వాళ్ళు కాదు కదా, ఎవరు ఉండరు. మొత్తం మేమే దేవి స్ట్రక్చర్స్ ఉంటాయండి. ఆ స్ట్రక్చర్ మీద పెట్టుకొని తీసుకొచ్చి అంత్యక్రియలు చేస్తాం. అట్లాంటప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎంత జంకైనా, ఎంత ఇదైనా, ఎంత మీ ప్రొఫెషనల్ ఫీల్డ్లో ఉన్నా కూడా అట్లాంటప్పుడు మాకు కొద్దిగా ఇదిగా ఉంటుంది. అంటే ఈ చర్మం కూడా ఉండదండి, ఈ చర్మం కూడా ఉండదు. మనం పట్టుకుంటే పురుగులు వచ్చేస్తాయి, అట్లా ఉంటుంది అనమాట. తెల్ల పురుగులు వచ్చేస్తాయి ఆ చర్మం మీద. లోపల ఇదంతా నీళ్ళు నీళ్ళు అయిపోయి ఈ మొహం మీద ఏముండవు, చేపలు తినేసి. 14 రోజులండి మన అల్లీపురం కాలువలో ఉండింది బాడీ. ఒక చిన్న రింగుని చూసి ట్రేస్ అవుట్ చేసి పోలీసు వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీకి అప్పగించారు. ఆ బాడీని తీసుకొచ్చేదానికి మేము అంతా చేసి బాడీ తీసుకొచ్చి అన్నీ చేసి ఇది చేసి బయటికి పోయేటప్పటికి ఒక 4 రోజులు హాస్పిటల్ పోలేం. కానీ మేము దాన్ని వదలలేదు, మా ప్రొఫెషనల్ని వదలలేదు, చేసాం. తృప్తి అనేది మాకు ఈ రోజుకి కూడా గొప్ప అనుభూతి కలిగేస్తుంది. దాని గురించి భయపడలేదు, కానీ చేసాము. ఎవరు చేయలేని పని మేము చేయగలిగాము అనేది మాకు మంచి అనుభూతి అండి. ఇంటికి పోయిన తర్వాత ఇది చుట్టుపక్కల వాళ్ళు అయితే అట్లా ఇట్లా అనుకుంటారు, కానీ దాంట్లో గొప్పతనంగా పొగిడినోళ్ళు కూడా ఉన్నారండి. ఇబ్బంది లేదండి, చేస్తాం, ఎంత కార్యక్రమం అయినా చేస్తాం ఖచ్చితంగా. ఎవరున్నా సరే మీ వంతు పాత్రగా ఎక్కడున్నా సరే ఎవరికన్నా మీరు చెప్పదలుచున్నా చేసున్నా అనాథ బాడీలు ఉంటే మా ఫోన్ నెంబర్లకు ఫోన్ చేస్తే మా 7 మందిమి ఖచ్చితంగా ఫ్రీ సర్వీస్ చేస్తాం.
ఈ వృత్తిని స్వీకరించడం అందరికీ సాధ్యం కాదు. కొందరు ఆత్మీయంగా పలకరించినా ఎక్కువగా మృత్యువుపై భయమే వారిని బాధిస్తుంది. ప్రజలు ఏమనుకున్నా చనిపోయింది తోటి మనిషి అనే భావనే వారిని ఈ పనికి వారిని ప్రేరేపిస్తుంది.
జనం కూడా అందరూ గౌరవించిన వాళ్ళే. డ్రైవరు అట్లా ఓను అట్లా చాకలోళ్ళు అది ఇది అని చూసిన వాళ్ళు లేరు. చాలామంది వాళ్ళ బంధువులు ఎవరు రాకపోతే చేయకపోతే ఆ బాడీలు మేము పట్టి తీసుకెళ్ళి మేమే అంతిమయాత్ర చేస్తే ఆ ఆడపిల్లలు కాళ్ళు పట్టుకొని ఏడ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా వాళ్ళ ఫ్యామిలీ అంతా చాలా ఇది. బయటికి వెళ్ళామనుకోండి, వాళ్ళు కనిపిస్తే చేతులెత్తి దండం పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు.
చేసే వృత్తి ఎలాంటిదైనా సమాజంలో గౌరవం మాత్రం తగ్గదు. అధికారుల నుంచి సాధారణ ప్రజల వరకు వీరిని గౌరవిస్తారు. కార్పొరేషన్ అయినా పోలీస్ స్టేషన్ అయినా వారు పిలుపందుకుని వెళతారు. అవసరమైన సాయం చేసి ప్రాణం కోల్పోయిన తోటి మనిషి శరీరానికి ఆఖరి మర్యాద కల్పిస్తారు. ట్రాఫిక్లో నిలిచిపోయిన పోలీసులు వీరికి దారిచ్చి ముందుకు పంపుతారు.
ఫలానా శ్రీనివాసులు, ఫలానా రాధయ్య, ఫలానా వీర్రాఘవులు, ఫలానా రాఘవ అని చెప్పి కొంతమందికి నోటుడు అనమాట. వాళ్ళు గుర్తుపెట్టుకొని మరీ మమ్మల్ని పిలిచి మీరు చేయండి, మీరైతే చేయగలుగుతారు బాగా, మీరైతే దగ్గరుండి చేస్తారు, మీరుంటే మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, లోటు ఉండదు అని చెప్పే సార్లు చాలామంది ఉన్నారు మన నెల్లూరులో. నెల్లూరునే కాదు సార్, బయట ఊర్లకు కూడా మేము పోతాము, చేస్తాము. మా దగ్గర చేసే మనుషులు కూడా అటువంటి వాళ్ళు అనమాట. అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టేవాళ్ళు కాదు, నీట్గా చేస్తారు. కార్యక్రమం వాళ్ళకి బాగా జరుగుతుంది, వాళ్ళు సంతోషపడతారు. అంటే వాళ్ళు బాధల్లో ఉండేది బాధ మర్చిపోయి మన వాళ్ళుగా చేశారు అనుకునే సార్లు చాలామంది మాకు పనిస్తారు. మాకు
పోలీసు వాళ్ళు ఏంటంటే మాకు ఈ బాడీలు తీసుకెళ్తుంటాం, చేస్తుంటాం కదా, మమ్మల్ని ఎక్కడ ఇబ్బంది పెట్టడం కానీ చేయటం కానీ అట్లా ఉండదు.
మేమే వాళ్ళకి పని చేస్తాం అన్నమాట.
ఒకవేళ ఈ బండి వెళ్తుంది అనుకోండి, ట్రాఫిక్కే ఉందనుకోండి, వాళ్ళే కొద్దిగా మోటివేట్ చేసి ముందు మీరు వెళ్ళండి అది ఇది అని అంటారు సార్.
వాళ్ళే సహకరిస్తారు,
వాళ్ళు గుర్తుపెట్టుకో ఉంటారు. పోలీసు వాళ్ళ సహాయం అంటే మాకు మా బళ్ళుని ఎక్కడున్నా సరే ఇది చేసి పంపించటం, చెక్ చేయటము, పొల్యూషన్ ఉందా ఇంకోట ఇంకోట అటువంటి ఏమి ఉండదు.
అటువంటిది ఏం లేదు.
మన 2 టౌన్లో అయితే కానిస్టేబుల్స్, రైటర్ సార్స్ ఉన్నారు. వాళ్ళైతే ఎక్కువ ఈ ఏరియాలో వాళ్ళ పరిధికి వస్తుంది. వాళ్ళైతే చెప్తారు, పంపించమంటారు. డ్రైవరు మేము ఎవరో ఒకరు వెళ్తాము, మేమే పట్టి బాడీని లోపల పెట్టుకుంటాము. వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు సార్, వాళ్ళు కూడా పట్టేవాళ్ళు ఉన్నారు, చేసేవాళ్ళు ఉన్నారు. మాకు పోలీసు వాళ్ళ నుంచి కానీ మున్సిపాలిటీ నుంచి ఆర్థిక సహాయం ఏం లేదు కానీ సార్, మున్సిపాలిటీ నుంచి కానీ చెప్పడం చెందటము, వాళ్ళు ఎవరైనా సరే మాకు ఇంటిమేషన్ ఇస్తారు, మాతో సహాయపడతారు.
సరైన ఆదాయం లేకపోయినా సమాజ సేవ కోసం ఈ వృత్తిని చేపట్టారు. సొమ్ము ఇచ్చిన వారిని తలుచుకుని ఇంటిల్లిపాది భోజనం చేస్తారు. అనాథ శవాలకు వీరే అంతిమ మర్యాద కానిస్తారు. శరీరం తీరును బట్టి దహనం, ఖననాలను నిర్దేశించుకుంటారు. సాధారణంగా ఖర్చును అనుసరించి ఖననానికి ప్రాముఖ్యం ఇచ్చినా మృతుల కుటుంబ నేపథ్యాన్ని అంచనా వేసి దహనక్రియలు కూడా చేస్తారు.
చనిపోయినప్పుడు వాళ్ళ ఒంటి మీద దంజం ఉందనుకోండి, అతను బ్రాహ్మణం లేకపోతే రాజు లేకపోతే శెట్టిగారు ఇలా ఉంటుంది.
వాళ్ళని కాలుస్తామండి, కాల్పిస్తాము. అది లేకపోతే బూడుపు అంటే కాలుపు అయితే కొద్దిగా ఖర్చు పెరుగుతుందండి. వాస్తవంగా ఒక 3,600 రూపాయలు ఖర్చు అయిపోతుంది ఇది కాల్చదగిన వారికి. ఇంకా పాడికట్లని ఇతర సామాన్లు అవి ఇవి ఏది లోడ్ చేయమండి, ఉన్నత దాంట్లోనే సర్ది మేమే చేసేస్తామండి. గత 10 సంవత్సరాల నుంచి ఈ బళ్ళ మీదే మేము జీవనం సాగిస్తూ ఉన్నాము. కరోనా టైంలో అయితే ముందు పట్టేవాళ్ళు కూడా ఎవరు రాలేదు. ఆ టైంలో మా పిల్లలందరూ హర్షించదగిన విషయం అండి. కొన్ని వందల బాడీలని, చనిపోయిన బాడీలని మా వంతు పాత్ర మేము పోషించి అంతిమ సంస్కారాలు చేసాం. మా పిల్లలు భయపడలేదు, అందరికీ వచ్చింది, మాలో ఎవరిని లాస్ చేయలేదు. బట్ ఉండే టీం అంతా మొత్తానికి వచ్చింది కరోనా. చాలా సఫర్ అయ్యాము, చాలా ఇదయ్యాము. ఫ్రీ సర్వీస్ కూడా చాలా చేసాం, మా వంతు పాత్రగా చాలా ఫ్రీ సర్వీస్ చేసాం.
దేనికి భయపడలేదు.
భయపడలేదు సార్, అందరికీ వచ్చింది ఖచ్చితంగా, ప్రతి ఒక్కరికి ఫ్యామిలీలో కూడా చుట్టుకుంది సార్, అయినా ఇది కాలేదు.
మీ అందరికీ కరోనా వచ్చింది.
వాహనాలను పెట్టుకునేందుకు సరైన వసతి లేక నెల్లూరులో రోడ్లపైనే వాటిని పార్కింగ్ చేస్తున్నారు. హంగులతో కనిపించే వాహనాన్ని చూడగానే అది వైకుంఠ రథమని అర్థమవుతుంది. దానిపై ఉన్న నంబర్లకు ఫోన్ చేయగానే రథచోదకులు వచ్చి సాయమందిస్తారు.
ఇక్కడ 10 మంది పోయేవాళ్ళు వచ్చేవాళ్ళు చూస్తారనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టాను సార్ వీటిని. ఇది ఏ రోజుకైనా ఇబ్బందికరమైందే సార్. రోడ్డు ఎస్టాబ్లిషన్ అయినప్పుడు కానీ, లేకపోతే ఇంకో ఫ్లైఓవర్ బ్రిడ్జి వస్తుంది, అప్పుడైనా మా వెహికల్స్ తీసేయాలి. కానీ జనంలో ఈ వెహికల్స్ ఎవరి ఇళ్ళ ముందర పెడితే ఎక్కడ పెడితే పెట్టనివ్వరు. అవి మోసుకొని వచ్చారు, ఇవి మోసుకొని వచ్చారని ఆ సేవ అయితే చేయించుకుంటారు. కానీ జనంలో కొంత అభద్రాభావం ఉంటుంది. మా కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు కానీ కలెక్టర్ గారు కానీ అర్జీ రూపంలో ఇచ్చి వాళ్ళ నుంచి ఎక్కడన్నా కొద్దిగా ప్లేస్ చూపిస్తే, ఈ వెహికల్స్కి గవర్నమెంట్ ల్యాండ్స్ ఉంటాయి కదండి, దూరంగా అయినా ఒక ప్లేస్ చూపిస్తే, ఒక యార్డ్ మాదిరిగా ఆడుంటే ఇక్కడికి వస్తారు, బండి కావాలని వస్తారు, అయ్యా ఒక అనాథ బాడీ ఉందని వస్తారు, లేకపోతే ఆడ చనిపోయి ఉన్నారని వస్తారు. ఎక్కువ పోలీసు వాళ్ళు సార్ వాళ్ళు వస్తుంటారు ఇక్కడికి. అందరూ కూడా ఒక కేర్ ఆఫ్ అడ్రస్ ఇక్కడ కాబట్టి ఇక్కడ పెట్టుకున్నాం సార్. ఇప్పుడు తొందరలో మాకు ఈ బ్రిడ్జి పడితే ఈ స్థలం ఉండదండి. ఎడన్నా చూపించగలిగితే అంతకంటే పరమార్థం ఇంకొకటి లేదండి.
అంతిమ మర్యాదను మరింత గౌరవంగా చేసేందుకు గోవిందధామం పేరుతో సేవా సంఘాన్ని ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. సేవను మరింత గౌరవంగా, మరింత హుందాగా ఉంచేందుకు ఈ సంఘం ఉపయోగపడే అవకాశం ఉంది.
గోవిందధామం చారిటబుల్ ట్రస్ట్ అని మన తిరుపతిలో చూశానండి నేను. తిరుపతిలో చాలా బాగుంది కూడా చారిటబుల్ ట్రస్ట్. చాలా మోటివేట్ అయ్యాం వాళ్ళని చూసి, మేము మోటివేట్ అయ్యాం. దాన్ని అనాథ బాడీలు వీటి కోసం గోవిందధామం చారిటబుల్ ట్రస్ట్ అని నెల్లూరులో కూడా ఒకటి స్థాపించాలనుకుంటున్నాను. మేము 7 మందిమే స్థాపించాలనుకుంటున్నాం. ఆ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇంకా ఎక్కడ చుట్టుపక్కల పల్లెటూరులో కానీ, ట్రైన్స్ కింద పడిపోయిన వాళ్ళు కానీ, కాలువల్లో పడిపోయిన వాళ్ళు కానీ, టోటల్లీ ఇట్లా ఉంటే ఆ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఒక్కరుంద పబ్లిసిటీ చేసి దాని నుంచి వచ్చే అనాథ శవాలని మా వంతు పాత్ర మేము పోషిస్తాము. ఈ కుళ్ళిపోయినటువంటి శవాలు అట్లా ఉంటాయి కదండి, వాటన్నిటికీ మా వంతు అంటే చేయలేని పరిస్థితి మా దగ్గర కూడా ఉంటుంది. అన్నిటికీ చేయలేం. కొన్ని శవాలని తీసుకుపోయి ఒక 1500 ఇచ్చి గుంట దవ్విచ్చి బూడిపిచ్చేస్తాం. అలా కాకుండా వాళ్ళకి అదే ఆ 7,000 8,000 ఖర్చుతో చేయాలి అనే ఉద్దేశంతో మేము 7 మందిని సంకల్పించామండి. దానికి సంబంధించినటువంటి విజిటింగ్ కార్డు అండి ఇది. అన్నీ అట్లా ఫ్రీజర్ బాక్సులు కానీ బళ్ళు కానీ ఇవన్నీ ఈ చారిటబుల్ ట్రస్ట్లోకి తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఉన్నాము.